నమస్తే, welcome to Article19. మిత్రులారా, హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి. ఒక అందాల ప్రదర్శన అనేది హైదరాబాద్ కేంద్రంగా నడుస్తున్నది. మిస్ వరల్డ్ పోటీలకు హైదరాబాద్ ఆతిథ్యం ఇవ్వడం కొద్దిపాటి గర్వకారణమైనా కానీ, ఈ అందాల పోటీలు హైదరాబాద్లో నిర్వహించడం వల్ల హైదరాబాద్ ఎకనామీకి ఏ విధంగా యాడెడ్ వాల్యూ వస్తుంది అనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ చెప్తలేదు. వాళ్ళకి అవగాహన ఉందా, తెలుస్తలేదా, ఏదో చేయాలన్నా చేస్తున్నారా, అది మనకు తెలియదు. కాంగ్రెస్ పార్టీ మిస్ వరల్డ్ పోటీలను నిర్వహించడం దాన్ని ఏ విధంగా తప్పుపట్టట్లేదు. అయినప్పటికీ కొన్ని చిన్న చిన్న డౌట్లు నాకు వచ్చాయి. ఆ డౌట్లు ఏమిటంటే, గతంలో బీజేపీ పార్టీ వాళ్ళు మహిళల పట్ల, మహిళలకు జరుగుతున్న అన్యాయాల పట్ల సాంప్రదాయబద్ధంగా మహిళలు ఉండాలనే ఒక వాదనను తీసుకొని బీజేపీ పార్టీ వాళ్ళు గతంలో అనేక ఈవెంట్లను, అనేక ప్రోగ్రాంలను వాళ్ళు పాల్గొనడం జరిగింది, లేదా వాటిని కొలాప్స్ చేయడం అన్న జరిగింది, లేదా వాటిని వ్యతిరేకించడం అయినా జరిగింది. ఎగ్జాంపుల్ కొన్ని విషయాలు మనం తీసుకుంటే, ఫిబ్రవరి 14 రోజు బజరంగ్ దళ్ వాళ్ళైనా కానీ, బీజేపీ అనుబంధ సంస్థలైనా కానీ, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలైనా కానీ పార్కుల చుట్టూ లేదా మరిగేదన ప్రాంతాల చుట్టూ వెళ్ళి వాళ్ళు చేసే యాక్టివిటీస్ అన్ని మనం చూస్తాం. ఏ విధంగా వాళ్ళు అక్కడున్న ప్రేమ జంటలను, వాళ్ళు మహిళలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, వాళ్ళు ఏ విధంగా వాళ్ళు హెరాస్ చేస్తారు, హిందూ ధర్మాన్ని ఫిబ్రవరి 14 ఏ విధంగా కలుషితం చేస్తుంది, ఆ సంస్కృతి హిందూ ధర్మానికి మంచిది కాదు అని చెప్పి అనేక ప్రోగ్రాంలు పెడతారు. ఆ రోజే చాలా మంది పెళ్లిళ్ళు కూడా చేసేస్తారు. సో మహిళలు ఆ విధంగా ఉండాలి, మహిళలు ఈ విధంగా ఉండాలి, మహిళలు సాంప్రదాయబద్ధంగా ఉండాలి, అలా ఉంటారా ఇలా ఉంటారా అని చెప్పని బీజేపీకి సంబంధించిన నాయకులు, ఆర్ఎస్ఎస్కి సంబంధించిన నాయకులు, ఇతర హిందుత్వ సంఘాలకు సంబంధించిన నాయకులు నిరంతరం కొన్ని మంచి పాఠాలను నేర్పుతుంటారు. వాటన్నిటిని నేర్చుకుందాం, అందులో ఉన్న మంచిని తీసుకుందాం. అయితే ఈ అందాల పోటీ హైదరాబాద్ నగరానికి వేదికగా నిలబడితే ఇక్కడున్న బీజేపీ వాళ్ళకి కానీ, ఇక్కడున్న ఆర్ఎస్ఎస్ వాళ్ళకి కానీ, ఇక్కడున్న హిందుత్వ సంఘాలకు కానీ, మత సంస్థలకు కానీ అమ్మాయిల అందాల ఆరబోత అనేది తప్పుగా కనబడతలేదు. హైదరాబాద్లో అందాల పోటీల నిర్వహణను బీజేపీ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, దాని అనుబంధ సంస్థలు కానీ, ఇతర హిందుత్వ సంస్థలు కానీ సమర్థిస్తున్నాయా, విభేదిస్తున్నాయా? ఎటువంటి స్టేట్మెంట్ దానికి సంబంధించి ఇప్పటి వరకు రాలే. అదే ఇతర రాజకీయ పార్టీలైనా కానీ, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న రాజకీయ పార్టీలైనా కానీ, బీజేపీ పార్టీ అధికారంలో లేని రాజకీయ పార్టీలైనా కానీ, ఎక్కడైనా ఇటువంటి సంఘటనలు జరిగితే, ఇటువంటి యాక్టివిటీస్ జరిగితే ఆ స్టేజ్ పైన దాడి చేసి ఆ స్టేజ్ను, ఆ ఈవెంట్ను ఈ సంఘాలు, సోకాల్డ్ సంఘాలు నాశనం చేసిన సంఘటనలు కోకొల్లలుగా మనకు కనబడతాయి. అయితే ఈ తెలంగాణలో ఎందుకు బీజేపీ పార్టీ లేదా హిందుత్వ సంస్థలు వాళ్ళ కోరు సిద్ధాంతం మహిళలకు మర్యాద ఇవ్వాలని చెప్పడం కానీ, లేదా మహిళలు ఈ విధంగా సాంప్రదాయబద్ధంగా ఉండాలని వారు చెప్పే స్టోరీస్ అయినప్పటికీ కూడా ఈరోజు హైదరాబాద్ వేదికగా అందాల పోటీ జరుగుతుంటే మరి దాన్ని సమర్థిస్తున్నారా, దాన్ని వ్యతిరేకిస్తున్నారా, అది జరగాలనా జరగొద్దా, ఏ విధమైన రియాక్షన్ కూడా బీజేపీ పార్టీ సైడ్ నుంచి వస్తలేదు. అదే ఇతర వేరే రాష్ట్రాల్లో ఎక్కడైనా జరిగిందంటే అంత ధూమ్ ధామ్, అంత మొత్తం కుష్మాండం బద్దలైపోవాల్సిందే.
ఆ విధమైన రియాక్షన్స్ ఉంటాయి. అంటే ఎందుకు తెలంగాణలో బీజేపీ పార్టీకి కానీ దాని సిద్ధాంతాలకు కానీ దాని ఆచరణలకు కానీ వ్యతిరేకంగా జరిగే ఒక పద్ధతి ఇక్కడ నడుస్తుంటే, ఒక అందాల విందు హైదరాబాద్లో నడుస్తుంటే అది ఏ విధంగా హైదరాబాద్ నగరానికి ఉపయోగపడుతుంది, హైదరాబాద్ ఎకానమీకి ఉపయోగపడుతుంది అనే ఆర్థిక పరమైన అంశాలు కాకుండా వారి సంస్కృతి దానికి సంబంధించిన అంశంలోకి ఇది రాదా? ఎందుకు ఏ శక్తి వాళ్ళకు అడ్డుపడుతుంది? ఎందుకు బీజేపీ పార్టీ కానీ దాని అనుబంధ సంస్థలు కానీ దీన్ని వ్యతిరేకించడం లేదు? దీన్ని వ్యతిరేకించకపోతే ఫిబ్రవరి 14 కూడా లేదంటే మరే ఇతర ఇంకేదైనా ఈవెంట్ని కూడా వాళ్ళు వ్యతిరేకించకూడదు. వాటిని వ్యతిరేకిస్తూ దీన్ని వ్యతిరేకించకపోవడం అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీతో కానీ లేదా రేవంత్ రెడ్డితో కానీ బీజేపీ పార్టీ దాని అనుబంధ సంస్థలు లాలూచిపడ్డట్టే. మీరు లాలూచి పడ్డారా, మీ సిద్ధాంతాల పట్ల నిబద్ధతతో ఉన్నారా అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, రాష్ట్రంలో విద్యార్థుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు, నిరుద్యోగులకు వాళ్ళకి కావాల్సిన ఉద్యోగాలు దొరుకుతలేవు. ప్రభుత్వ పథకాలు కాంగ్రెస్ పార్టీ ఏవైతే 6 గ్యారంటీలు అమలు చేసిందో వాటిని కూడా అమలు చేస్తలేదు. కానీ వీటిపైన ఎక్కడ కూడా బీజేపీ పార్టీ స్పందించడం లేదు. కేవలం కేసీఆర్ సెంట్రిక్గా, బీఆర్ఎస్ పార్టీ సెంట్రిక్గా, బీఆర్ఎస్ పార్టీని కార్నర్ చేద్దామనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే బీజేపీ పార్టీ అటాక్ చేస్తుంది తప్పితే ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న విషయాన్ని బీజేపీ మర్చిపోయినట్టుంది, ఇంకా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉందనుకుంటుంది. సో మీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, Revanth Reddy ప్రభుత్వము అందాల పోటీలను, అందాల విందును, అందాల ఆరబోతను హైదరాబాద్ లో నడిపిస్తుంటే దానికి మంత్రులు వీళ్ళందరూ ప్రమోషన్స్ చేస్తుంటే, ముఖ్యమంత్రి స్థాయిలో Revanth Reddy రివ్యూలు చేస్తుంటే ఇది ఏ విధంగా ఇది ఫ్యాషన్ రంగంలో పెట్టుబడులను తీసుకొస్తుందా, మార్కెటింగ్ రంగంలో పెట్టుబడులను తీసుకొస్తుందా, ఏ విధంగా ఈ మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్ ఎకానమీకి యాడెడ్ అడ్వాంటేజ్ గా మారుతాయి అనే విషయం చెప్పకపోయినా మీ సంస్కృతి, మీ సాంప్రదాయాలు, మీ సిద్ధాంతాలు, మహిళలకు సంబంధించిన సాంప్రదాయాలు ఇవన్నీ దెబ్బతింటున్నా కానీ బీజేపీ అయినా, ఆర్ఎస్ఎస్ అయినా, బజరంగ్ దళ్ అయినా, మరి ఇంకెవరైనా కానీ హిందుత్వం మా విధానం అని చెప్పుకునే సంస్థలు ఈరోజు దీని పట్ల, ఈ అందాల పోటీ పట్ల స్పందించకపోవడం అనేది కేవలం బీజేపీ పార్టీకి రేవంత్ రెడ్డికి మధ్యలో ఉన్న లాలూచీని జస్టిఫై చేస్తూ పోయే ఒక ప్రోగ్రామ్ లాగా కనిపిస్తుంది తప్పితే నిజంగా ఈ వీరంతా ఈ సంఘాలన్నీ సిద్ధాంతం కోసం పనిచేసే సంఘాల కింద కనబడతలేదని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. లేదా ఈ విష సంస్కృతిని వ్యతిరేకించి దాన్ని అడ్డుకొని మీ నిబద్ధతను మీరు నిరూపించుకోవాలి.